మీకు తెలుసా, మీ కడుపుని కౌగిలించుకున్నప్పుడు మీ బిడ్డకు అది తెలుస్తుందని? Hi, welcome to the house of moms. ఇరవైవ వారం నాటికి పిల్లలు గర్భాశయ గోడ ద్వారా సున్నితమైన స్పర్శను అనుభవిస్తారు. ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్, తిరుపతిలో ఒక తండ్రి ప్రతిరోజు ఉదయం తన భార్య కడుపుని కౌగిలించుకునేవారు. శిశువు ఇప్పుడు వెచ్చని కౌగిలింతలతో ప్రశాంతంగా ఉంటుంది. Development medicine and child neurology ప్రకారం పిండం యొక్క స్పర్శ సున్నితత్వం ముందుగానే ప్రారంభమవుతుందని సైంటిఫికల్ గా ప్రూవ్ అయింది. మీ కడుపుని సున్నితంగా రుద్దండి లేదా తట్టండి. ఇది శిశువు యొక్క ఇంద్రియ అభివృద్ధిని ప్రేరేపిస్తుందని డాక్టర్స్ చెప్తున్నారు. బయట కౌగిలింతలు, లోపల ఆనందం. Thanks for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్ యొక్క లింక్ బయోలో ఉంది.